నమస్తే, Mana Janatha TV స్పెషల్ ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు Mana Janatha TV ద్వారా ఒక రాజకీయ దురంధరుడు, అదేవిధంగా ఉద్యమ నేత, రాజకీయాలను శాసించే ఒక శక్తిగా, ఒక వ్యక్తి నుంచి శక్తిగా ఎదిగి ఎంతోమంది యువ నాయకులను తయారు చేసిన ఉద్యమకారుడు, తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసి లాఠీ దెబ్బలకు సైతం ఎన్నో దెబ్బలు తిని ఉస్మానియా సింహంగా గర్జించిన ఉస్మానియా ఉద్యమ కెరటం బాల్క సుమన్. ఎక్కడో మెట్టిపల్లిలో పుట్టి ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా అంచెలంచెలుగా విద్యార్థి నాయకుడిగా, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగి ఒకప్పుడు 2018లో వివేక్ లాంటి గొప్ప వ్యక్తిని ఓడించి ఎంపీగా, ఆ తర్వాత 2018లో చెన్నూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన బాల్క సుమన్ ప్రస్థానం గురించి, అదేవిధంగా 2018 నుంచి ఆయనే ప్రవర్తన ఏ విధంగా ఉంది, 2023లో ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయాడనే అంశాన్ని ఇక్కడ చర్చించడం కోసం మనం Mana Janatha TV ద్వారా కొన్ని ఆధారాలు సేకరించాం. బాల్క సుమన్ ఓడిపోయింది అభివృద్ధి చేయకనా లేక అహంతోనా? బాల్క సుమన్ ఓడిపోయింది అభివృద్ధి చేయలేక కాదు, అహంతోనే అంటున్న చెన్నూరు ప్రజలు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా ప్రజలు. ఎందుకనంటే బాల్క సుమన్ చేసిన అభివృద్ధి గురించి ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇక్కడ బాల్క సుమన్ చెన్నూరు మున్సిపాలిటీ అభివృద్ధికి కేటాయించిన నిధులు అక్షరాల 207 కోట్ల 11 లక్షల రూపాయలు, 207 కోట్లు చెన్నూరు మున్సిపాలిటీకి వేసిన. అసలు చెన్నూరు నుంచి ఎవరు పట్టించుకున్న ప్రాపాలన పోలే. 40 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి చెన్నూరు నియోజకవర్గాల్లో ఒక 5 సంవత్సరాలు చేసిన మనం కల్లారా కనిపిస్తుంది. ఎందుకనంటే అక్కడ ఉన్న ఓపెన్ జిమ్ములు కానీ, అక్కడ ఉన్న ట్యాంక్ బండ్ కానీ, అక్కడ ఉన్న ఫ్లైఓవర్ కానీ, అక్కడ ఉన్న రోడ్లు కానీ, అక్కడ వేసిన కేసీఆర్ పార్క్ కానీ, అక్కడ వేసిన అభివృద్ధి కానీ, అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సంబంధించిన నిర్మాణం కానీ, లైబ్రరీ కానీ, ఎక్కడో ఉన్న మారుమూల ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసి రోడ్డు సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు. నూనె పోతే కూడా ఇట్లా తీసుకునే విధంగా రోడ్లు అంతా నున్నగా తయారు చేసిండు, దాన్ని వెడల్పు చేసిండు. ఎందరు ఎదురుపడ్డా ఉక్కు పాదం మోపి మొత్తానికి రోడ్లను వెడల్పు చేసిన సంఘటనలు అక్కడ చూసాం. అదేవిధంగా మందమర్రికి వద్దాం. మందమర్రి మున్సిపాలిటీ అభివృద్ధికి కేటాయించిన నిధుల వివరాలు 250 కోట్ల 256 కోట్ల 40 లక్షల రూపాయలతోటి అక్కడ మందమర్రిని అభివృద్ధి చేసిండ్రు. ఒక విధంగా 1 ఆఫ్ 70 ఉంటుంది, మొత్తం సింగరేణి ఆనుకొని ఉంటుంది. సింగరేణిలో అభివృద్ధి సింగరేణి యాజమాన్యం చేస్తున్నప్పటికీ ఎక్కడ చూసినా అక్కడ పార్కులు, ఓపెన్ జిమ్ములు, roads, drains, mission Bhagiratha scheme, అదేవిధంగా కేసీఆర్ అర్బన్ పార్కు, అదేవిధంగా కేసీఆర్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కూడా ఏర్పాటు చేశారు. మందమర్రిలో ఎర్రగడ్డ బస్తీకి దగ్గరలో ఆనుకొని ఉన్న ఆ యొక్క ఫ్లైఓవర్ను కూడా నూతనంగా నిర్మించాడు. కానీ మొన్న ఈ మధ్య వాళ్ళు ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీ దాన్ని ప్రారంభించినట్టుగా తెలిసింది. మొత్తానికి అంత అభివృద్ధి చేశాడు. అన్ని రకాలుగా మందమర్రి మార్కెట్ ప్రాంతాన్ని కానీ, మందమర్రి చుట్టుపక్కల ప్రాంతాన్ని కానీ మున్సిపాలిటీని బాగా అభివృద్ధి చేశాడు. సింగరేణి రోడ్లు కూడా అప్పుడు ఆయన చెప్పడం వల్ల లాస్ట్ మూమెంట్లో రోడ్లు వేయడం జరిగింది. అధునాతన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశారు. 30 సంవత్సరాల్లో లేని సెంట్రల్ లైటింగ్, ఎల్ఈడి లైట్లు వాటితో కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ క్లుప్తంగా ఇవ్వడం జరిగింది దేనికి ఎంత నిధులు కేటాయించడం అని చెప్పి. మిషన్ భగీరథకు 40 కోట్లు, రోడ్లు కాలువలకు 50 కోట్లు, అదేవిధంగా ప్రత్యేక అభివృద్ధికి ఒక 25 కోట్లు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణానికి ఒక 20 కోట్లు, అదేవిధంగా చెత్త ట్రాలీలు, ట్రాక్టర్లు, ఆటోలు, చాలామందికి ఉద్యోగ ఉపాధి కల్పన అవన్నీ మందమర్రిలో చేయడం జరిగింది 250 కోట్లతో, 256 కోట్లతో. అదేవిధంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీ అభివృద్ధి కేటాయించిన నిధుల వివరాలు, మొత్తంగా కేటాయించిన నిధులు 247 కోట్లు నిధులను కేటాయించారు. మొత్తాన్ని చూసినట్లయితే మందమర్రికి దగ్గర దగ్గరనే 247 కోట్లు అంటే ఒక 9 కోట్లు తక్కువ కావచ్చు, కానీ తక్కువ అంటే జనాభా తక్కువ ఉన్నా కూడా నిధులు ఎక్కువ కేటాయించడం. మరి క్యాతన్పల్లి పట్టణ ప్రజలు ఇంత అభివృద్ధి చేసిన బాల్క సుమన్కు ఓట్లు వేయడానికి వేయకపోవడానికి కారణం ఏంటి అనేది కూడా ఒక ఆన్సర్ మన దగ్గర ఉంది, అది కూడా చెప్పే ప్రయత్నం. సో ఇక్కడ 247 కోట్లు, ఇక్కడ 256 కోట్లు, ఇక్కడ 207 కోట్లు. ఎక్కడ చూసినా మున్సిపాలిటీ ఒక మోడల్ మున్సిపాలిటీగా తీద్దామని చెప్పి అతను 2024లో ఉన్న 2040లో ఆయన ఆలోచనలు ఉన్నట్టుగా ప్రవర్తించిండు. కొన్ని సందర్భాల్లో అభివృద్ధి విషయంలో ఏ డోకా లేదు అని అర్థమవుతుంది. ఎందుకనంటే చెన్నూరులో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మొత్తం పూర్తి అయి డైరెక్ట్ అక్కడ వెళ్ళి వ్యాపారులు వ్యాపారం చేసుకునే విధంగా ఉంది. మందమర్రిలో ఉన్న రామకృష్ణపూర్లో నిర్మాణ దశలో ఉంది. అంతటా ఓపెన్ జిమ్లను అందరూ వాటిని సద్వినియోగం చేసుకుంటున్నారు. కేసీఆర్ పార్కులను కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. అదేవిధంగా అతను చేసిన రోడ్స్, డ్రైన్స్ నిధులు కూడా చాలా ఆ రోడ్లు, డ్రైన్స్ అప్పుడు చేసిన వాటితో కూడా ప్రజాప్రతినిధులు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా ఎంతో మందికి సీఎంఆర్ఎఫ్లు ఇచ్చిండు, ఎల్ఓసీలు ఇచ్చిండు, ఎంతో మందికి బాల్క ఫౌండేషన్ ద్వారా సేవలు చేసిన సందర్భం కూడా ఉంది. ఇది ఒక కోణంలో అయితే మరో కోణం చూసుకుందాం. మరి బాల్క సుమను ఇంత అభివృద్ధి గురించి చేసిండు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మరి అభివృద్ధి బాల్క సుమను ఎందుకు గెలిపించలేదు అనే ఒక బలమైన ప్రశ్న తలెత్తున్నప్పుడు బాల్క సుమన్ యొక్క అహంకారం. ఈ అహంకారంతో ఏం చేసిండంటే అన్నీ నేనే అంటే ఒక హిట్లర్కు శిష్యుల్లాగా మారిండు. ఏంటంటే ఒక దొరలాంటి పోకడ పోయిండు. నాయకులు లేని సమాజాన్ని సృష్టిస్తా అని ఏదైతే మహేష్ బాబు ఒక సినిమాలో అంటాడో ఆ సినిమాలాగా భరత్ అనే నేను అని ఒక సినిమా ఉంటుంది. అందులో మహేష్ బాబు లెక్క నాయకుడు లేని సమాజాన్ని నిర్మిస్తా అనుకున్నాడు. కానీ సింగిల్గా టూకీగా చెప్పాలంటే ఒక వ్యక్తి ఒక జీవ సముదాయాన్ని కాపరిగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి లేకపోతే ఆ జీవాలన్నీ అడవిలోకి వెళ్ళినప్పుడు క్రూర మృగాలు వేట్లాడుతా అంటే లేకపోతే వాటికి రక్షణ ఉండదు. అంటే ఒక 100 మందికి ఒక కాపరి ఏ విధంగా ఉన్నాడో అదేవిధంగా ఒక 100 మంది ప్రజలకు ఏదైనా కష్టం వస్తే స్థానిక లీడర్ వస్తారు. ఆ ఒక 1000 మంది కష్టం వస్తే ఒక మండల స్థాయి లీడర్ వస్తారు. ఒక 20,000 మంది కష్టం వస్తే ఒక జిల్లా స్థాయి లీడర్ ముందుకొచ్చి పనిచేస్తాడు. అధికారులతోనూ కానీ స్థానికంగా ఉన్న సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడం కోసం చేస్తాడు. కానీ ఇక్కడ బాల్క సుమన్ ఏమనుకున్నా అంటే ఆయన అంటే నన్ను అనుకోకండి, ఆయన ముఖం చూసి ఓట్లు పడ్డాయని అనుకున్నాడు. అంటే నేను ఇంత అభివృద్ధి చేసిన, రోడ్స్ చేసిన, డ్రైన్స్ చేసిన, పార్కులు కట్టిన, జిమ్ములు తెచ్చిన, ఫంక్షన్ హాల్ కట్టించిన, కరెంటు లైట్లు పెట్టించిన, ఎల్ఈడి పెట్టించిన, స్ట్రీట్ లైటింగ్ పెట్టించిన, ట్యాంక్ బండ్లు పెట్టిన, లైబ్రరీలు పెట్టిన, ఎల్ఓసీలు ఇచ్చిన, సీఎంఆర్ఎఫ్లు ఇచ్చిన, దళిత బంధు ఇచ్చిన, బీసీ బంధు ఇచ్చిన, ఇవన్నీ ఇచ్చిన అనుకుని నాకు ఈ అన్ని లెక్కలు వేసుకున్నాడు. రైతు బంధు వచ్చేటోళ్ళు ఎన్ని కుటుంబాలు? ఒక 50,000 కుటుంబాలు ఉన్నాయి. ఆ బీసీ బంధు వచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? మైనార్టీ బంధు, దళిత బంధు, పెన్షన్లు తీసుకుంటే ఎంతమంది అని అన్ని లెక్కలు వేసుకున్నాడు. ఆ అన్ని లెక్కలు వేసుకొని అన్ని లబ్ధిదారులు అన్ని కాలమ్స్ తీసుకుంటే లబ్ధిదారులు ఒక 80,000 మంది దాకా ఉన్నారు. కానీ ఆ లబ్ధిదారులే ఈరోజు ఓటేయలేదు. ఎందుకు ఓటేయలేదు అంటే అహంకారం. ప్రజలకి అహంకారం అనేది సంబంధం లేదు. కానీ ఈ అహంకారంతో ఇబ్బంది పడ్డది కౌన్సిలర్లు ఇబ్బంది పడ్డారు, ఎంపీటీసీలు ఇబ్బంది పడ్డారు, సర్పంచ్లు ఇబ్బంది పడ్డారు, జెడ్పీటీసీలు ఇబ్బంది పడ్డారు, అంతకుముందు పనిచేసిన మాజీ విప్ ఇబ్బంది పడ్డాడు, జెడ్పీ చైర్మన్ కూడా ఇబ్బంది పడ్డది. స్థానికంగా ఉన్న పేరున్న నాయకులు అంటే గాండ్ల సమ్మన్న లాంటి నాయకులు ఇబ్బంది పడ్డారు, అబ్దుల్ అజీజ్ సార్ లాంటి ఇబ్బంది పడ్డారు, మూరా రాజిరెడ్డి లాంటి వాళ్ళు ఇబ్బంది పడ్డారు, రిక్కల మధుకర్ రెడ్డి లాంటి ఇబ్బంది పడ్డాడు. అక్కడ మెడిపల్లి సంపత్ కానీ జేఆర్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. భీమారం పోతే సర్వోత్తం రెడ్డి లాంటి నాయకులు కూడా ఇబ్బంది పడ్డ ఉన్న సందర్భాలు. ఎందుకనంటే నేను పార్టీలో ఉండాలంటే ఏ గుద్దుతా తంతా పొడుస్తా అని చెప్పి బెదిరియడం, పోలీసులనే పంపించడం. వాస్తవానికి ఇక్కడ పోలీసులు నేను తప్పు పడతలేను, కానీ పోలీసులను వాడుకున్నాడు, రౌడీలను వాడుకున్నాడు అంటలేను, కానీ పోలీసులను అయితే వాడుకున్నాడు, ఉక్కు పాదం మోపిండు. ఇక్కడ బొక్కలగుట్టలో ఒక నాయకుడు తప్పు చేస్తే ఆ నాయకుడు మరి అట్లానే కూర్చొని మాట్లాడకుండా తలుపులు వలగొట్టి పొట్టు పొట్టు కొట్టిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మొత్తం ఒక రౌడీజం చేసిన సందర్భాలు ఉన్నాయి. అదే విధంగా కోటపల్లిలో పనికొచ్చే నాయకులను పక్కన పెట్టుకోకుండా పనికి మాలిన నాయకుని పక్కన పెట్టుకొని ఆయన ఒక పెద్ద లీడర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకే మొత్తం దోచిపెట్టిండు, ఉన్నదంతా వాళ్ళను బినామీగా పెట్టి భూములు దోచుకోమన్నాడు, ఇసుక వ్యాపారం చేయమన్నాడు, కట్టె వ్యాపారం చేసుకోమన్నాడు, సింగరేణిలో లంగదందాలు చేసుకోమని కూడా కొంతమందికి పూల బాటలు వేసి కొందరిని దగ్గర పెట్టుకొని చెంచాగాళ్ళను తయారు చేసుకొని ఆ చెంచాగాళ్ళతోటే ఆర్థికంగా నేరాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. పర్సంటేజీ కాంట్రాక్ట్ పనులు చేస్తే వాటిని ఏం చేసుడు, ఒక 4% 3% ఎక్సెస్ అయిపోయడం, ఆ 4% 5% వాటా, ఇందులో కాంట్రాక్టర్ ఇచ్చే 10% వాటా, ఏ అభివృద్ధి చేసినా కూడా 15% 20% వాటా తీసుకున్న సందర్భాలుగా ఉన్నాయి. అభివృద్ధి చేసిండు ఒప్పుకుందాం, ఈ కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకున్నాడు, చిన్న స్థాయిల దగ్గర తీసుకోలే, పెద్దల దగ్గర తీసుకున్నారు. అదేవిధంగా ఇసుక వ్యాపారం వాళ్ళదే, దొంగతనంగా ఈ అక్రమ టెండర్ల ద్వారా వైన్స్ తీసుకున్నది వాళ్ళే. ఈ వైన్స్ పక్కన సిరువంచ అటు పంపి బినామీలను పెట్టి వ్యాపారం చేయించిండ్లు. ఈ విధంగా కూడా దందా చేసిండ్లు. దీనివల్ల నాయకులకు ఏమైందనంటే, ఎవరన్నా నాయకుడు పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, అరే పలానా లీడర్ వచ్చినా పని చేయాలి. కానీ ఇక్కడ ఈయన ఏం చేసేదంటే, మావాడు ఎవడు వచ్చినా పని చేయద్దు, ఎంఆర్ఓ ఆఫీస్కు మనోడు ఎవడన్నా భూమి జాల పోతే పని చేయొద్దు, సింగరేణిలో ఎవడన్నా కోటల కోసం పోతే పని చేయొద్దు. నిజంగా అది సక్రమంగా ఉన్నా కూడా నాకు చెప్పాలనేటోడు చీమ చిటుకుమంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదు అన్నట్టుగా బాల్క సుమన్ ఆజ్ఞ లేనిదే ఏ అధికారి పెన్ను పెట్టి సైన్ చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక కోటర్ ఇయ్యరే, ఒక ట్రాన్స్ఫర్ చేయడే, పోలీస్ స్టేషన్లో ఒక కేసు అయితే కేసును గురించి పట్టించుకోడే, ఆయన చెప్పినోనికే న్యాయం జరుగుతుంది, మనం పోయి న్యాయం ఉన్న న్యాయం జరుగుతుంది కొన్ని సందర్భాలు. అంటే పోలీసులను గ్రిప్లో పెట్టుకున్నాడు, రెవెన్యూ అధికారులను గ్రిప్లో పెట్టుకున్నాడు. ఇక మున్సిపాలిటీలో నెలకు 10 లక్షల దోపిడీ. ప్రతి మున్సిపాలిటీలో 4 నుంచి 5 లక్షల వరకు అక్రమంగా డీజిల్ బిల్లులు రాసుడు, పనిముట్లు కొనుక్కున్నా కొనాడు. ఓ దగ్గర అయితే ఒక కమిషనర్ అయితే కంప్యూటర్లు కొనుక్కున్నా కంప్యూటర్లు కొన్నా అని ప్రతి నెల కంప్యూటర్ బిల్లులు పెట్టుడు, ఏసీ బిల్లులు పెట్టుడు, కూలర్ బిల్లులు పెట్టుడు, నిర్మాణాలు జరగకపోయినా నిర్మాణాలు జరిగినాయని పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా కొంతమంది ఏం చేసిండ్రంటే, కొంతమంది లంగా కౌన్సిలర్లు ఏం చేసిండ్రంటే చెన్నూరు చుట్టుపక్కల మొత్తం అసైన్డ్ భూములను ఆక్రమించుకొని పట్టాలు చేసుకునే ప్రయత్నం చేసిండ్రు. కొంతమంది దొంగ పట్టాలు చేసుకున్నారు. ఇంకో ఇట్లాంటి కొంతమంది వల్ల అసలైన వాళ్ళను, మంచి మంచి నాయకులను, సమాజానికి పనికి వచ్చే నాయకులను పక్కన పెట్టుకోవాల్సింది పోయింది. లంగలను దొంగలకు పెద్దపీట వేసిండు. మంచిగా ప్రజల కోసం కొట్లాడే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తే కూడా ఓర్వలేక ఓర్పు మళ్ళీ గుణమే. అంటే నాయకులను ఎవరిని ఎదగనీయలే, ఎక్కడ వీళ్ళు నాకు పోటీగా వస్తారో ఏం. ఇంకో గతంలో ఒక కౌన్సిలర్ అన్నాడు, నీ ముఖానికి ఎవడన్నా ఓటు ఎత్తరా అబ్బాయి, నీ ముఖం చూసి ఎవడన్నా ఓటు ఎత్తరా, నేను నిలబెట్టినా నా ముఖం చూసి ఓట్లు వేస్తారన్న బాల్క సుమన్ ఇప్పుడు నీ ముఖం ఎక్కడ పోయింది? ఇప్పుడు నీ ముఖం ప్రజలకు దూరం కావడానికి కారణం ఏంటంటే నువ్వే. నువ్వు చేసినంత అభివృద్ధి ఏ ఎమ్మెల్యే చేయలేదు. గత 40 సంవత్సరాల నుంచి ఎవరు చేయనంత అభివృద్ధి చేసినా కూడా నువ్వు ఈరోజు ఓడిపోయి ప్రజలకు దూరం ఎందుకైనావు అని అంటే నీ యొక్క వ్యక్తిత్వమే. ఎవరైతే ఓటు బ్యాంకు ఉన్న రాజకీయ నాయకులను దూరం కొట్టినవో, ఏదైతే చిల్లర పోరగాళ్ళను ఎమ్మడి పెట్టుకున్నావో, ఏదైతే ప్రజలకు మంచి సేవా కార్యక్రమం చేసే వాళ్ళను దూరం చేసుకున్నావో, కొట్లాడే యోధులను, పోరాటం చేసేటోళ్ళ వ్యక్తిత్వాలను నువ్వు దగ్గర పెట్టుకోలేదు, కష్టంలో ఉన్నప్పుడు ఏ సాయం చేయలేదు, అన్నా నిన్ను గెలిపించుకుంటే నువ్వు ఒక యముడు లెక్క ప్రవర్తించినావు. అన్నా నీ గెలుపు కోసం ఎంతోమంది యువకులను తయారు చేసుకుంటే అష్టకష్టాలు పడ్డారన్నప్పుడు కనీసం ఒక ముద్ద కూడా పెట్టిన పాపాన పోలేదు. అన్నా ఎమ్మడి తిరిగి జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అన్నా నీ దగ్గరికి వస్తే ఒక్క మంచి పని కూడా చేయలే. అన్నా నాకు కష్టం వచ్చిందని అంటే కడుపులో తలకాయ పెట్టి నువ్వు చూడలేదు. అన్నా నా పరిస్థితి ఈ విధంగా ఉన్నది అని అంటే ఏ పోరాబాయ్ అని చెప్పి మెసేజ్ పెడితే కూడా నువ్వు రిప్లై చేయలేదు. సో ఇట్లాంటి నీ వ్యక్తిత్వం. చాలామంది లీడర్లు మూలారాయలు లాంటి లీడర్ ఉంటారు. గతంలో నేను దగ్గరుండి చూసిన, ఆయన హుజురాబాద్ ఎన్నికల్లో ఈయన అక్కడ ఉన్నప్పుడు ఏదో ఒక పని మీద వస్తే ముందు దారి నుంచి కాకుండా దొడ్డి దారిని తప్పించుకొని పోయిండు, ఆయనకు సమాధానం చెప్పలేక. అట్లాంటి నాయకులు దూరం పెట్టడం వలన ఇప్పుడు నువ్వు దూరం అయిపోయినావు. అబ్దుల్ అజీజ్ సార్ లాంటి నాయకుడు తన సొంత డబ్బులు ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తను ఏదో పదవి ఆశిస్తుండని చెప్పి వాడోడు వీడోడు చెప్పిన మాటలను పెట్టి ఎవడో పనికి మాలినోనికి పదవి ఇస్తా అన్నందుకు అక్కడ ఆయన ఇబ్బంది పడి ఆయనకున్న ఓటు బ్యాంకును కూడా నీకు రాకుండా చేసింది. గాండ్ల సమ్మన్న అనే వ్యక్తి పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసినా కూడా అతన్ని ఊరు నుంచే బహిష్కరించిన సందర్భం. ఆ కుట్ర కోపం అనేది లోపల ఉండదా? అక్కడ మూలారాజిరెడ్డిని కాకుండా వేరే వాళ్ళని ఎంకరేజ్ చేసిండు. ఇక్కడ మందమర్ల కొంతమంది నాయకులను పక్కన పెట్టుకొని ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళను ఇబ్బంది పాలు చేసిండు. ఇంకా కొంతమంది ముందుగా నీకోసం బాంబులు పేల్చిన ఉన్నారు, నీకోసం బలైన వాళ్ళు ఉన్నారు, కానీ అట్లాంటి వాళ్ళను దూరం చేసుకున్నావు. అన్నా నాకు ఆరోగ్యం బాగాలేదు కరోనా టైంలో అని అంటే ఓ ఒక్క సాయం చేసిన పాపాన పోలేదు. ఎవరెవరికో దళిత బంధు ఇచ్చిండ్రు, అర్హులకు కాకుండా పనికి మాలిన వాళ్ళకు కొంతమందికి, అందరినీ అంటలేను, నిజంగా ఎవడు అర్హుడో ఇంతవరకు దళిత బంధు ఏ ఊర్లో ఎవరికి ఇచ్చినో తెలియదు. పలానా వ్యక్తికి దళిత బంధు ఇచ్చిన వాడెవడు అని అంటాడు. సో ఎవరికి ఇచ్చిందో తెలియదు, బీసీ బంధు ఎవరికి ఇచ్చినో తెలియదు. ఒక వ్యక్తి చెప్తే బీసీ బంధు అని. ఇక కొంతమందికి మైనార్టీ బంధు ఇచ్చిండ్రు నియోజకవర్గంలో. అసలు వాడు శత్రువా మిత్రుడా, పార్టీకి పనిచేసిండా, ప్రజలలో వాడు పేదోడా అని చూడకుండా మైనార్టీ బంధు కూడా ఇత్తేవి. ఈ యొక్క దళిత బంధు మైనార్టీ బంధు ఒకటి నిరంకుశంగా నువ్వు వ్యవహరించి ఇచ్చినావు. నిజంగా లోకల్ ప్రజాప్రతినిధులు కొంత ఏదన్నా మంచి చెప్పినప్పుడు ఆ మంచిని స్వీకరించలేదు. అంటే నీ దృష్టిలో, అంటే బాల్క సుమన్ నేను నేరుగా అడుగుతున్నా, నీ దృష్టిలో నువ్వు టికెట్ ఇస్తేనే గెలిచిండ్లు, నువ్వు నిలబెడితేనే గెలిచినా అంటే మరి కొంతమంది నువ్వు టికెట్ ఇచ్చినా నువ్వు డబ్బులు ఇచ్చినా ఓడిపోయినారు అంటే వాళ్ళ ముఖాలకు ఓట్లు పడలేదా, నీ ముఖానికి ఓట్లు పడలేదా? కొంతమంది ఏదో నువ్వు టికెట్ ఇచ్చినావు డబ్బులు ఇచ్చినా వాడు గెలితే గెలితే గెలవనిరా, వాడు ఓడిపోయినా మంచిదే గెలిచినా మంచిదే, ఎందుకంటే వాడు గెలిచినా మనకు వ్యతిరేకంగానే మాట్లాడతారా, వాడు ఏది కానీ బయట జనాలను నిలదీస్తారా, వాడిని టికెట్ ఇవ్వద్దానంటే మహిళా రిజర్వేషన్ ఇవ్వాలి, ఇచ్చినట్టే ఇవ్వాలి, వానికి మాత్రం కౌన్సిల్లో కూర్చోవద్దు, వాడు అక్రమాలకు అడ్డుపడతారా అని చెప్పి అంటే తీసుకొచ్చి కట్టేసుకున్నావు తప్ప కట్లు తెంపుకుపోయే పరిస్థితి ఉన్నా కూడా కంట్రోల్ చేసే పరిస్థితి చేసినావు. ఏమనంటే పోలీసులను పెట్టి బెదిరియడం సొంత పార్టీ నాయకులనే, ఏమనంటే వానోంతో వీనోంతో చిల్లగాలతోటి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేయడం నీ పార్టీలతోటే నీ పార్టీలో ఉన్న వ్యక్తి పైన. ఇంకో ఇసాంటి దిక్కుమాలిన పని చేసినా కాబట్టి నీ అహంకారం తగ్గనంత వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఎంతకాలమైనా గెలువు. మీకన్నా మంచి వ్యక్తిత్వం ఉన్న నల్లాల ఓదెలకి వచ్చే అవకాశాన్ని కూడా నువ్వు రానియకుండా చేసి ఆయనే తినే ఆ పల్లెని నువ్వు ఏ విధంగా లాక్కున్నావో ఇప్పుడు నువ్వు చేసిన తప్పులకు బలి కావాల్సి వచ్చింది. నీ సొంత స్వయంకృతాపరాధంతో ఈ యొక్క ఓటమి నీకు చవి చూడడం జరిగింది తప్ప నీ అంత పోటుగాడు అభివృద్ధి చేసే వ్యక్తి లేడని చెప్పి జనాలంతా అనుకున్నారు. కానీ వ్యక్తిత్వం మారలేదని చెప్పి జనాలు కూడా అనుకున్నారు. బాల్క సుమన్ అనే కంటే బల్పు సుమన్ అంటే బాగుండదని చెప్పి చాలామంది అన్నారు. ఇప్పటికైనా చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు బాధపడుతున్నారు, మా నాయకుడు అప్పుడంటే అభివృద్ధి కోసం తిరిగిండు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని చెప్పి. అన్న కొంచెం ఉన్న ప్రౌడ్ తగ్గితే బాగుండు, అన్నకున్న అహంకారం తగ్గితే అన్న నిజంగా గొప్పోడు, మస్తు అభివృద్ధి చేసిండు, కానీ అన్నకి ఇంకా తగ్గుతలేదని చెప్పి వాళ్ళు అందరూ బీఆర్ఎస్ ఉన్న కార్యకర్తలు కూడా బాధపడుతున్నారు. ఒక విధంగా బాల్క సుమన్ లాంటి నాయకుడు ఉన్నా కూడా కొంతమంది ఇప్పటికీ బాల్క సుమన్ అభిమానించేటోళ్ళు, కోసుకునేటోళ్ళు ఉన్నారు. చాలామంది అధికార పార్టీ రమ్మని చెప్పినా మీకు నెక్స్ట్ టికెట్లు ఇస్తామన్నా కూడా బీఆర్ఎస్ను పట్టుకొని ఉంటున్నారు. నిజంగా అట్లాంటి కార్యకర్తలు దొరకడం అదృష్టమా? మరి ఇలాంటి అహంకార ఒకప్పుడున్న ఎమ్మెల్యే గారు జిల్లాకు అధ్యక్షుడిగా ఉండడం అనేది నష్టమా, వాళ్ళ యొక్క దురదృష్టం అనేది చెప్పి మనం చూసుకుంటే, ఇప్పటికైనా బాల్క సుమన్ ప్రజా సమస్యలపైన ఫోకస్ చేసి ఏదైనా తెలంగాణ ఉద్యమాన్ని ఎంత వీరోచితంగా పోట్లాడినావో చరిత్ర పుటల్లో నీ పేరు చదువుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ చరిత్ర అనేది చరిత్రగా మిగిలిపోవాలి తప్ప నీ యొక్క చరిత్రకు చెదలు పట్టే విధంగా ఉంటే ఎవరు హర్షించరు. ఇకనైనా బాల్క సుమన్ తగ్గించుకొని మంచి ప్రజానాయకుడుగా, ఒకప్పుడు ఉద్యమ సింహం అంటే బాల్క సుమన్ అంటే ఎంత మంచి పేరు ఉండేదో, గెలిచే అవకాశాన్ని 10 రోజుల్లో పోగొట్టుకున్నాడు. నిజంగా ఎంత దురదృష్టవంతుడు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ గెలిచే సీట్ ఏంటంటే బాల్క సుమన్ చెప్తారు. అందులో కేటీఆర్ గెలుతాడు, హరీష్ రావు గెలుతాడు, కేసీఆర్ గెలుతాడు, కానీ బాల్క సుమన్ కూడా ఈజీగా గెలుతాడు. బాల్క సుమన్ మీద పోటీ అని అంటే పోచమ్మ గుడి ముందు పొట్టేలు గెలిచినట్టే అని చెప్పి మేము కూడా చాలా సందర్భం కూడా అంత బాహుబలి లాంటి వ్యక్తి, కానీ అంత బాహుబలి వ్యక్తి సాదాసీదాగా ఉన్న మంచి హృదయం ఉన్న ఒక వివేక్ వెంకట స్వామి సార్ చేతిలో 37,189 ఓట్లతో అనూహ్య రీతిలో ఓడిపోయాడంటే అది నమ్మశక్యం కాని విషయం. కారణం ఏంటంటే ఇక్కడ వివేక్ వెంకట స్వామి వీరోచితంగా పోరాడిండు అని చెప్పడం కంటే బాల్క సుమన్ పైన ఉన్న వ్యతిరేకతతోటే బాల్క సుమన్ ఓడిపోయిండు తప్ప నిజంగా బాల్క సుమన్ చేసిన అభివృద్ధిని ఢీకొట్టే నాయకుడు గతంలో ఎవరు లేరు, భవిష్యత్తులో కూడా బాల్క సుమన్ చేసినంత అంత అభివృద్ధి ఈ చుట్టుపక్కల ఉన్న ఈ 3 నియోజకవర్గాల్లో కూడా ఎవరు చేస్తారని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అంత అభివృద్ధి చేసిన మంచి విజన్ ఉన్న నాయకుడు, కానీ కేవలం కొంత ఆ యొక్క అధికార మచ్చుడితోటే మనోడు కొంత బలుపు ప్రదర్శించిండు, కొంత అహంకారంతో ప్రదర్శించిండు అనేది చెప్పి ఈ జిల్లాయే కాదు స్టేట్ అంతా అనుకున్నారు. ఎందుకనంటే తనను ఓడించడానికి సమర్థులు ఎవరు లేకపోయినా కూడా మరి రేవంత్ రెడ్డి గారు చాలా రాజకీయ చాతుర్యం ఉపయోగించి ఇష్టం లేకపోయినా వివేక్ సార్ని తీసుకొచ్చి, వాస్తవానికి ఈ వివేక్ సార్ ఇంకా కేంద్రంలో మంత్రి కావచ్చు, అవకాశం ఉన్నా కూడా పాపం తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసిండు, ఆయనకు మంత్రి అవన్నీ ఇస్తా అని చెప్పి వివేక్ సార్ని తీసుకొచ్చిండు. 2018 ఎన్నికల్లో నల్లాల ఓదెలకు టికెట్ రాకుండా అడ్డుపడి ఆ టికెట్ తీసుకున్న సందర్భంలో బాల్క సుమన్ దగ్గరికి ఎవ్వరు పోలేదు. కానీ బాల్క సుమన్ వస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది, చెన్నూరు నియోజకవర్గం జిల్లాలో మంచి స్థానంలో అని కొంతమంది యువకులు ఆశిస్తూ అప్పుడు నల్లాల ఓదెల నుంచి దూరంగా జరిగి బాల్కా సుమన్కు టికెట్ ఇవ్వడం మేము స్వాగతిస్తున్నామని మా రామకృష్ణపూర్ పట్టణం సంబంధించిన యువ నాయకుడు బాంబులు పేలుస్తే అక్కడ ఉన్న లోకల్ నాయకులు నువ్వు బాంబులు పేలుస్తున్నావు కదా, నీకే బాంబులు పెడతామన్న నాయకులు కూడా నా మాటలు పట్టించుకోకుండా యువ నాయకులు బాంబులు పేల్చి ఇందారం దగ్గర వేల మందితోటి ర్యాలీగా తీసుకొని వచ్చిన సందర్భం. అట్లాంటి యువకులను కూడా నువ్వు కాపాడుకోలేకపోయావు. అదేవిధంగా మందమర్రిలో చూసినట్లయితే ఒక యువ విద్యార్థి నాయకుడు, అతనికి జైపూర్ పవర్ ప్లాంట్లో ఉద్యోగం ఉండే బాల్కా సుమన్కు సంబంధించి నువ్వు సపోర్ట్ చేస్తే ఉద్యోగం పోతుందన్నా కూడా ఉద్యోగం పోయినా పర్లేదని చెప్పి అక్కడ సోదరుడు ముస్తఫా తన ఉద్యోగాన్ని వదులుకొని బాల్క సుమన్ కోసం ఫైట్ చేయడింది. అక్కడ ముస్తఫా కానీ, ముజాహిద్ కానీ, రామకృష్ణపూర్లో శివ లాంటి వాళ్ళు కానీ, మరో చోట మరో కొంతమంది యువకులు కానీ, అదేవిధంగా అంతకుముందున్న కొంతమంది యువకులు బ్రహ్మరథం పట్టి హక్కున చేర్చుకున్నారు. నిన్ను గెలిపించిన సైన్యానికి కూడా నువ్వు పనిచేయలేదు. ఒక రాజు ఇంకో రాజ్యాన్ని పైన దాడి చేసి యుద్ధం నెగ్గాడంటే రాజు గొప్పతనం అని అనుకుంటారు. కాదు, నిన్ను పలకి మోసిన బోయలు ఎట్లుంటారో, నిన్ను పలకి మీద పెట్టుకొని వాళ్ళ భుజాల మీద మోసిన నీ కార్యకర్తలు, నీ తమ్ముళ్ళు, నీ సైనికులే నిన్ను ఎత్తుకున్నారు. ఎత్తుకొని ఎవరైతే బాల్క సుమన్ గెలవాలనుకున్నారో చాలామంది నాయకులు, యువకులు ఎత్తుకున్నోళ్ళే నువ్వు చేసే బరువు భరించలేక ఎత్తి ఎత్తి ఎల్లెలకలు పడిపోయినావు. అది అసలు విషయం. అంటే నీ దగ్గర ఉన్న సైన్యాన్ని నీకోసం పనిచేస్తున్న నువ్వు గుర్తించలేదు కాబట్టి నిన్ను ఎత్తుకున్నోళ్ళే నిన్ను ఎత్తేసిపోయిండ్లు. కాబట్టే నువ్వు ఈరోజు గోసపడతానవు, మోసపోయినావు. ఎవరో నాయకుల మాటలు, డబ్బున్నోళ్ళను దగ్గర పెట్టుకొని చెంచాగాళ్ళు, కొంతమంది చిల్లరగాళ్ళు, అలాగేం లేదు, పొద్దున లేతే తాగుడు, సాయంత్రం అయితే తిరుగుడు, ఆడికి వచ్చి చేతులు కట్టుకొని నిలుసునుడు. ఈ చెంచాగాళ్ళ మాటలు పట్టుకోండు అన్న వాడు అట్లా ఇట్లా. ఆ చెంచాగాళ్ళు ఏం చెప్తారు? నిజంగా ముందు కురుకుతోని కాళ్ళ కట్టబెట్టి ఆపుతారు. వీడు ఏలేని పని వాడు ప్రజలకు మంచి చేస్తాడు కాబట్టి వాడిని ఆపడం కోసం బాల్క సుమన్ దగ్గర చెడుగా చెప్తే వాడిని వ్యతిరేకించడం. అన్న కరోనా టైంలో నువ్వు సేవలు చేయలే అని చెప్పి నిలదీస్తే నువ్వు తిడతావే, అందరి ముంగట్నే తిడతావే. సరే పోనీ అని చెప్పి కరోనా టైంలో ఎవరన్నా సేవలు చేస్తే ఆ సేవలకు అడ్డుపడతావే. కరోనా టైంలో ఎవరన్నా కౌన్సిలర్కి వాళ్ళకు ఆ కుటుంబంలో కన్నా కరోనా వచ్చిందన్న సాయం చేయమని అంటే నువ్వు వాళ్ళని కన్నెత్తి కూడా వాళ్ళని చూడవే. ఒక రూపాయి ఎంగిలి కాగితం చేయిని కొట్టినట్టుగా అంత పిసినారు లెక్క వ్యవహరిస్తేవి. ఎలక్షన్లలో ఏమో వందల కోట్లు, దాదాపు ఒక 50 నుంచి 70 కోట్ల వరకు ఖర్చు పెడితేవి. కార్యకర్తలు కనీసం ఒక రూపాయి నువ్వు సహాయం చేయకపోతే, నీకోసం పనిచేసిన కార్యకర్తలు కష్టాలుంటే పట్టించుకోవు. ప్రజాప్రతినిధులకు ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది అంటే పట్టించుకోవు. మొత్తం దోచుకొని దాచుకొని నువ్వే తింటాడు చేసుకున్నావు తప్ప మరి వాళ్ళ కష్టం వచ్చిందా, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, వాడు ఒక ప్రజాప్రతినిధి, వాళ్ళకేమైనా చేద్దామని ఆలోచించబోతే ఎప్పుడు ధనార్జన ధ్యేయంగా పనిచేసుకుంటుంటే నువ్వు ఈరోజు ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఓటు బ్యాంకు ఉన్న పెద్ద నాయకుల వల్ల ఓడిపోతానని నీకు ఫస్టే భయం ఉన్నది. అట్లాంటి నాయకులు అందరినీ జీరో చేసి దూరం పెట్టేసినావు, చెంచాగాళ్ళని చిల్లరగాళ్ళ దగ్గర పెట్టుకున్నావు. సో ఈ ఓటు బ్యాంకు ఉన్న నాయకులందరూ నిన్ను ఓడించే ప్రయత్నం చేసిండ్రు. ఎవరైతే సమాజంలో కొట్లాడి నిన్ను గెలిపించాలని నిన్ను తీసుకొచ్చి నిన్ను ముందర పెట్టి మంచి చేద్దాం అనుకున్నారో నువ్వు వాళ్ళని దూరం పెట్టబట్టి వాళ్ళందరూ నీకు ఎదురు తిరిగిండ్రు, వాళ్ళంతా మళ్ళా ఉద్యమాన్ని జంగు సైరన్ మోగించిండ్రు. సో ఈ యూత్ నాయకులను కట్టడి చేసుకోలేదు, ఓటు బ్యాంకింగ్ ఉన్న పెద్ద నాయకులను కట్టడి చేసుకోక చెంచాగాళ్ళని దగ్గర పెట్టుకున్నాం. కాబట్టి నేను చెప్పినోడే హీరో, నేను చెప్పినోడే గెలుస్తాడు, నేను చెప్పినోడే అనే ఒక అహం వల్ల నేను చేసిన అభివృద్ధి గెలుస్తాను అవ్వడం వల్ల ఈరోజు నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయిపోయావు, ఎమ్మెల్యేగా చెన్నూరు నియోజకవర్గాన్ని ఏలకుండా అయిపోయావు. 30 సంవత్సరాలు పాలించే అవకాశం ఉన్నా నువ్వు 365 రోజులు కూడా ఇక్కడ లేని పరిస్థితి కారణంగా ఇక్కడి నుంచి ఓడిపోయి 30 సంవత్సరాల నీ యొక్క బంగారు భవిష్యత్తును, ఎమ్మెల్యేగా 30 సంవత్సరాలు ఉండి మంత్రి కావాల్సిన యొక్క బంగారు భవిష్యత్తును చేతులారా అహం బలుపు అనే వాళ్ళ వల్ల ఈ అహంకారంగానే ఈరోజు ఓడిపోయి ఇప్పటికైనా సరి చేసుకో. చాలామంది యువకులు ఉన్నారు, చాలామంది నాయకులు ఉన్నారు, చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, చాలా నీకు ఓటు బ్యాంకు కూడా ఉన్నది. ఇంతమందిని కట్టడి చేసుకొని ప్రజా అభిప్రాయాన్ని సేకరించుకో, ప్రజలకు పనికొచ్చే పనులు చేయి. అంతే తప్ప హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టినంత మాత్రాన చెన్నూరు నియోజకవర్గ ప్రజలు నువ్వు చేసిన అభివృద్ధిని చూసే కన్నా నీ వ్యక్తిత్వం సరిగా లేకనే, అహంకారం వల్లనే నిన్ను ఓడించినట్టు తెలిసింది. ముఖ్యంగా చెప్పాలంటే నువ్వు దూరం పెట్టిన నాయకులు, నువ్వు పనిచేయని నాయకులు, నువ్వు ఎవరినైతే వద్దనుకున్నావో వాళ్ళంతా ఓటు బ్యాంకింగ్ ఉన్నోళ్ళు. నీ అనుకున్న వాళ్ళు నువ్వు సరిగ్గా చూసుకోలేదు కాబట్టే ఆ యువ నాయకులు, సీనియర్ నాయకులు, పేరున్నోళ్ళు, సమాజంలో మంచి గుర్తింపు ఉన్నోళ్ళు నువ్వు దూరం పెట్టినావు కాబట్టి నీ అకృత్యాలు నచ్చక నిన్ను ఓడించే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పటికైనా అహంకారం తప్పించుకొని అందరి వాడిగా ముందుకు వస్తే భవిష్యత్తు ఏమన్నా ఆశాజనకంగా ఉంటే తప్ప జీవితంలో నువ్వు మళ్ళీ ఎమ్మెల్యేగా ఎంపీ గెలిచే అవకాశం లేదు. లేకపోతే ఎంపీలు గెలిస్తే వాళ్ళ ఓట్ల ఎమ్మెల్యే గెలిస్తే వాళ్ళ ఓట్లతోటి ఎమ్మెల్సీ అవుతా అనుకుని ఏదో రాజకీయం చెలేస్తానంటే ప్రజలకు దూరం అయితే పోతావు బాల్క సుమన్. రా, మళ్ళా ప్రజాక్షేత్రంలో ప్రజల వైపు కొట్లాడు, అప్పుడు ఏమన్నా ప్రజలు ఆలోచిస్తారు, మారిన బాల్కా సుమన్ అంటారు తప్ప మళ్ళా బాల్కా సుమన్ను బలుపు సుమన్ అని తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకోకు. ఇది ఈరోజు Mana Janatha TV ద్వారా స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి Mana Janatha TV, మంచి కోసం, మార్పు కోసం, జనం కోసం. మన జనతా టీవీని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.